హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 29వ తారీఖు 5వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు. ఈరోజు రేట్ అనేది 2-3 రోజులతో పోలిస్తే తక్కువగా అనేది పోవడం అయితే జరిగింది. కాయలు తక్కువగా వస్తున్నప్పటికీ కూడా రేట్లు కూడా తక్కువగానే వేస్తున్నారు వ్యాపారస్తులు. కాయలు తక్కువ వస్తున్నాయి కాబట్టి కాయలు తగ్గుతున్నాయా అంటే అదేం లేదు. చాలా తోటలు అయితే ఉన్నాయి చాలా చోట్ల. ఎందుకంటే మనకు తెలిసిన చోట్లే చాలా ఉన్నాయి కాయలు. అయినప్పటికీ రేట్ అనేది పెరగకుండా ఉంది. చాలామంది రేటు కోసమే ఎదురు చూస్తున్నారు. రేటు పెంచుతారా లేదా అంటే ఇంక దైవాధీనం అన్నట్టుంది. ఎందుకంటే ఇంక వర్షాలు పడుతున్నాయి, ఇంకా కాయలు నిలబడతాయా లేదా అనేది తోటల్లో వాళ్ళే తెలుసుకోవాలి. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి 600 నుంచి 650 టన్నుల దాకా చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే యథావిధిగా 30,000తోనే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ అనేది 35,000, 36,000 ఇలా కాయ సైజుని బట్టి ఒక్కో మండీలో ఒక రేట్ అనేది రేట్ పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ అయితే 36,000 అయితే టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందనమాట ఈరోజు మార్కెట్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.